హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ఈస్ట్ ఫేస్ హౌస్లో వచ్చేసి అమ్మకానికి ఉన్నాయండి. ఈ మూడిళ్ళు మనకు సేల్కి అయితే రెడీగా ఉన్నాయండి. ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, ఫ్రీ రోడ్ అండి. ఇప్పుడు మనం వచ్చేసి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. పార్కింగ్ టైల్స్, ఇంటి ఎలివేషన్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంటి మెయిన్ డోర్కి వచ్చేసి ఒక సేఫ్టీ డోర్, ఆర్చి, ప్రతి ఒక్కటి క్వాలిటీతో నిర్మిస్తారండి. మనకు ఉత్తరం సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం చిన్న స్పేస్ అయితే వదిలారండి. ఇక్కడ స్టెప్స్ పైకి వెళ్ళేదానికి, స్టెప్స్ కింద ఒక latrine bathroom, tiles, main door కూడా టేక్ డోర్ అండి. పిఓపి. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అండి. హాల్ అంతా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ మనకు ఉత్తరానికి కూడా వాస్తు ప్రకారంగా ఒక డోర్ని అయితే ఇచ్చారండి. ఈ డోర్ కూడా మనకు టేక్ డోరే. ఇంటిలోకి గాలి వెలుతురు ఎక్సలెంట్గా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకు మళ్ళా ఒక ఆర్చ్ని ఇచ్చారండి. హాల్కు డైనింగ్ టేబుల్కు మిడిల్లో. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్. ఈ ఇల్లు వచ్చేసి మనకు 3 సెంట్ల 400 ఉంటుందండి. రోడ్డు కొలత లేకుండా, ఎటువంటి రోడ్డు కొలత లేకోకుండా ఈ హౌస్ నిర్మాణం జరిగిందండి. ఇక్కడ ఒక సింక్ ఇచ్చారండి. డైనింగ్ టేబుల్ కూడా స్పేస్ బాగా దండిగా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి పూజ గది. పూజ గది కూడా డోరు గ్లాసెస్తో ఏర్పాటు చేశారండి. ఇప్పుడు వచ్చేసి ఓపెన్ కిచెన్. చుట్టూ కబోర్డ్స్. ఈ ఇల్లు మనకు 2 BHK house అండి. Double bedroom. చూడండి, బెడ్రూమ్ సైజెస్ కూడా ఎంతో పెద్దగా వచ్చాయండి. వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఈ హౌసెస్ మనకు మైదుకూరు రోడ్డుకు దగ్గరలో ఉన్నాయండి. Attached bathroom, western toilets. ఇక్కడ వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చూడండి ఎంత విశాలంగా ఉందో. మనకు ఇంటికి చుట్టుపక్కల కూడా వెంటిలేషన్ కోసం పెద్ద పెద్ద కిటికీలు ఇచ్చారండి. పిఓపి సెలెక్షన్ కూడా సూపర్గా ఉంటుందండి. Western toilet. Dining కూడా ప్లేస్ బాగా దండిగా వచ్చిందండి. మెయిన్ ఇంపార్టెంట్ హాల్ అండి. హాల్ కూడా ఎంతో పెద్దగా ఉంటుందండి. మనకి ఇంటి ముందర కూడా కార్ పార్కింగ్ అనేది కూడా ప్లేస్ ఏరియా బాగా దండిగా ఉందండి. ఒక ఇన్నోవా, ఫార్చునర్ పెట్టినా కూడా ప్లేస్ పట్టేటట్టుగా ఉందండి మనకి ఇది. ఇటు సైడ్ కూడా మనము పార్క్ చేసుకోవచ్చు అండి బండిని. ఇప్పుడు మనం అయితే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాము. ఈ హౌస్ మనకు రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. 78 Lacks మాత్రం పడుతుంది, 78 లక్షలు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్ని హౌసెసే. శరవేగంగా నిర్మాణం జరుగుతున్న ఏరియాలోనే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఇంటి నిర్మాణం జరిగిందండి. 3 సెంట్ల 400, ఎటువంటి రోడ్డు కొలత లేకోకుండా ఈ ఇంటి నిర్మాణం జరిగిందండి. ఈ ఇంటికి సంబంధించి plan approval, current, motor, meter అన్నీ ఓనర్లే ఇస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి క్వాలిటీగా ఉంటుందండి. నేను మీ రాము అన్న. Please subscribe my YouTube channel. Please subscribe, like, share and subscribe. ఈ హౌస్ వచ్చేసి మనకు 78 Lacks పడుతుందండి. Please subscribe.